నమస్కారం, Tradtional Foodకి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ ఉల్లికాడలు శనగపప్పు కూర చేసి చూపించబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. ఉల్లికాడలు శనగపప్పు కూరకి కావాల్సిన పదార్థాలు: ఉల్లికాడలు, పచ్చెనగపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పోపు దినుసులు, ఎండుమిర్చి, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు, టమాటో, నూనె. తయారు చేసుకునే విధానం: ముందుగా నానబెట్టుకున్న పచ్చెనగపప్పుని ఉడికించుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం. శనగపప్పు ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు కూరగాయలు కట్ చేసుకుందాం. ఉల్లికాడలు కట్ చేసుకోవడం అయిపోయింది. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఉల్లిపాయ కట్ చేసుకోవడం అయిపోయింది. దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి కట్ చేసుకోవడం అయిపోయింది. దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. టమాటోని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. టమాటో కట్ చేసుకోవడం అయిపోయింది. దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పోపు వేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. పోపుకు సరిపడా నూనె వేసుకుందాం. ముందుగా పోపు దినుసులు వేసుకుందాం. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. దీన్ని బాగా కలుపుకుందాం. ఉల్లిపాయలు వేగాయండి. ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుందాం. అలాగే రెండు ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి ముద్దను వేసుకుందాం. దీన్ని కూడా బాగా కలుపుకుందాం. ఇందులోనే టమాటో ముక్కలు కూడా వేసేసుకుందాం.
కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకుందాం. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఉల్లికాడల్ని ఇందులో వేసేసుకుందాం. వీటిని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇందులోనే ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగపప్పుని వేసేసుకుందాం. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. కాసేపు దీన్ని ఉడకనిద్దాం. ఇందులో కొద్దిగా కారం వేసుకుందాం. కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుందాం. దీన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర చల్లుకుందాం. ఉల్లికాడలు శనగపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. ఉల్లికాడలు శనగపప్పు కర్రీ చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. నమస్కారం.